Hi friends, welcome to Vamsee Assu Vlogs. నేనైతే డే మార్నింగ్ వ్లాగ్తో వచ్చేసాను అనమాట. ఈరోజు ఏంటంటే మార్నింగ్ అయితే టీ అయితే మరబెట్టుకుంటున్నా. మనం మార్నింగ్ సరికి అయితే డైలీ రొటీన్ అయితే వేకప్ డ్రింక్ టీ అయితే ఉంటుంది. మా అత్తయ్య అయితే టీ పెట్టేశారు, నేనైతే మరో పెట్టుకుని ఇంకా తాగడమే. వంశీ అయితే ఇంకా బ్రష్ చేయలేదు, సో వంశీ తర్వాత మరో పెట్టేసుకుంటాడు అనమాట. అండ్ నేను మామిడికాయలు అయితే తెచ్చా కదా, అవైతే ముక్కలు అయితే కట్ చేస్తున్నారనమాట. మార్నింగ్ సరికి ఆ రోజే నేను ఊరైతే వెళ్తాను. సో ఇంకొంచెం బ్యాంగ్ అయితే లేచాను. ఎవరి పనుల్లో వాళ్ళమైతే బిజీగా ఉన్నామన్నమాట. ఆవాలు అవన్నీ అయితే మీకు చూపించా కదా, ఇదిగోండి అదైతే మెంతి పొడి అవన్నీ కూడా కలిపేసి మిక్సీ పెట్టారనమాట. అంటే ముక్కల్లో వేస్తారు కదా ఆవకాయకి. అండ్ ఇదైతే బెల్లం అండ్ ముక్కలు, ఆ ముక్కలే పెట్టారనమాట. అవైతే మిరపకాయల పౌడరు అంటే ఎండబెట్టేసి గుండె కొట్టామన్నమాట. అంటే డైరెక్ట్ కారం కాకుండా ఈ విధంగా చేసాం, కారంగా ఉంటుందని.
అసు చూడండి పాపము, వాయిస్ ఓవర్ మేడం మీద ఇస్తుంది. వీడియో ఎలాగైనా పెట్టాలి అని చెప్పి తపనతో వాయిస్ ఓవర్ ఇస్తుంది.
కాదు ఫ్రెండ్స్, వంశీ ఎండలకి వెళ్ళైనా సరే చేయమని చెప్పాను, అందుకని ఎండలకు వచ్చాను.
ఈరోజు అస్సు ఫంక్షన్కి వెళ్తుంది, శ్రీమంతం ఫంక్షన్ అంట. వాళ్ళ ఎవరిది అసు?
మా అక్క వాళ్ళ మరిది,
వాళ్ళ అక్క వాళ్ళ మరిది, నాకు బ్రదర్ అవుతారు, వాళ్ళ వైఫ్ అనమాట శ్రీమంతం వీరఘట్టంలో.
వాళ్ళ వైఫ్.
సో తను వెళ్తుంది. అంటే అందరం వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు కదా అని చెప్పి నేను ఉండిపోతున్నాను. నాకే ఫోన్ చేశారు యాక్చువల్లీ, బట్
కానీ వెళ్ళడం మాత్రం వస్తే వెళ్తుంది.
వెళ్ళడం మాత్రం అసు వెళ్తుంది. ఎందుకంటే నాకు షాపు, సో నేనే ఉండాలి, షాప్ తీయాలి ఖచ్చితంగా, అందుకే వెళ్ళడం కావట్లేదు అనమాట. అసు వీడియో ఎడిటింగ్ చేస్తుంది అనమాట, నైట్ వీడియో. సో వీడియోస్ చూడండి గైస్, చూసి ఒక లైక్ కొట్టండి. కొంతమంది అయినా మీరు సపోర్ట్ చేస్తే, ఒక 100 మంది అయినా ఒక 100 లైక్లైనా కొడితే మా వీడియో వెళ్తుంది కదా అని నేను అనుకుంటున్నాను. సో కొట్టండి లైక్స్ అయితే కొట్టి కామెంట్స్ అయితే పెట్టండి.
చూడండి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫామ్ అయితే మొత్తం తీసాడు. ఈ టబ్బులు ఈ బకెట్లు ఇవన్నీ కూడా అందాకైతే ఖాళీగా ఉన్నాయి. ఎప్పటి నుండి వంశీ స్టార్ట్ చేస్తావు?
జూన్ 1. జూన్ 1
జూన్ 1 నుండి అయితే ఇంక స్టార్ట్ చేస్తాడు. అదంతా నీట్ చేసి వంశీ.
చేశాను, వదలట్లేదు.
ఒక చీపురు ఉంటుంది కదా, కొబ్బరి చీపురు, దాంతో నేను చేస్తానులే.
నువ్వు
అబ్బాయి బాగుంది అటువైపు. ఆపు ఒకసారి,
ఇవ్వలే, నువ్వు ఇవ్వు,
అది బాగోదు పాప ఒకసారి.
బాగుంటుంది ఇవ్వు.
అస్సు మా క్లైమేట్ చూసి పిచ్చెక్కిపోతుంది, ఎందుకంటే
చాలా రోజులు
ఆ కొండలు అదంతా చూడండి, ఫోటో తీయడానికి వెళ్ళిపోతుంది. ముందుకు వెళ్ళిపోకు అన్న పెట్టకూడలేదు. ఎందుకు అసలు అంత దీనిగా తీస్తున్నావు? ఎప్పుడు రాలేదే.
వెనక్కి గ్యాలరీలో
ఆహా, ఎప్పుడో వస్తే అలాగే ఉంటుంది, ఎప్పుడో వస్తే అలాగే ఉంటుంది అసలు.
సీతంపేట హిల్స్ ఫ్రెండ్స్.
నువ్వు ఎన్ని గంటలకు వెళ్తావు?
ఇప్పుడు బయలుదేరుతా, రెడీ అవుతాను.
9కా?
8:30కి ఇలాగ రావా?
ఇక్కడ ఆటో ఎక్కిపో. ఆహా, నేను పాల్గొండ గట్రా రాను, ఆటో ఎక్కిపోతావు.
అటు నుండి పోండ్రా.
ఆటో ఎక్కిపోతే ఎక్కడ దిగుతావు? మీ లావణ్యాలు కూడా వస్తారా? అయితే మీ లావణ్యాలు ఇంటి దగ్గర దిగిపో. నువ్వు మీ లావణ్య మీ వదిన వెళ్తారా? ఓకే. రిటర్న్లో వచ్చినా నాకు ఫోన్ చేయి, పాల్గొండ వస్తాను, వచ్చేద్దాం, ఓకేనా?
అండ్ శ్రీమంతంకి అయితే వెళ్తాను చెప్పా కదా, ఈ డ్రెస్ అయితే తీసాను. వంశీ అయితే నాకు పండగ కొన్న డ్రెస్ అనమాట. ఫస్ట్లో అయితే నాకు ఇది వద్దు అనేసుకుని అయితే చెప్పా అప్పుడు పండగ కొన్నప్పుడు. బట్ ఇదే మంచి లుక్ వచ్చిందనమాట, గ్రాండ్ లుక్ వచ్చింది. డబ్బులు పోయినా సరే వంశీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. నేనైతే బాత్కి వెళ్తాను. బాత్కి వెళ్ళి వచ్చాక ఇంకా దేవుడికి దీపం పెట్టేసి ఇంకా వెళ్దామని అయితే అనుకున్నా. అంటే అప్పటికే అలాగే సాటర్డే కదా, దీపం పెట్టేసి వెళ్దామా, ఇంకా ఇంట్లో వాళ్ళ తర్వాత పూజ చేసుకుంటారులే అనేటట్టు ఇంకా దీపం పెట్టేసి అయితే ఊరైతే వెళ్ళిపోయాను మా చెల్లి వాళ్ళ ఇంటికి.
టిఫిన్ తినడానికి వెళ్ళాను, టిఫిన్ అయితే లేదంట. మార్నింగ్ అయిపోయింది, 11 అయిపోయింది కదా. మరి ఇంకా ఏం తిందాం అన్నప్పటికీ సపోర్ట్ పళ్ళు గుర్తొచ్చాయి. పళ్ళని తీసుకొని తిందాం. అసలు అయితే ఎక్కడికి వెళ్ళింది అంటే వీరఘట్టం ఒక ఫంక్షన్ ఉంటే దానికి వెళ్ళింది అనమాట. సో నేను వెళ్ళాల్సింది, బట్ మరి షాప్ తీయాలి కదా అని చెప్పి ఒక ఒపీనియన్తో మరి ఇంకా వెళ్ళలేదు. బాగా పండాయి కొన్ని, అంటే అంత అంత బాగా పండలేదు, బట్ పండాయి. ఇన్ని తింటున్నానని షాక్ అయిపోకండి, నాకు ఇష్టము సపోటా పళ్ళు, సో అందుకే తింటున్నా. ఈ సపోటా పళ్ళకి అయితే నా లైఫ్లో ఒక చిన్న మెమొరీ ఉంది. అదేంటంటే నేను ఎంఆర్ కాలేజ్ చదివినప్పుడు, ఇంటర్ ఎంఆర్ కాలేజ్ చదివాను అనమాట. అయితే అక్కడ ఏంటనంటే ఒక హాస్టల్లో జాయిన్ అయ్యాను, హాస్టల్ గవర్నమెంట్ హాస్టల్. అక్కడైతే అంటే డబ్బులకి ఇబ్బంది ఉంటుంది కదా, దూరంగా ఉంటే పేరెంట్స్కి గడిగడికి అడగలేము, సో అలా ఉండేది కదా. అక్కడ ఒక సపోటా చెట్టు ఉండేది అనమాట. కాయలు లాంటివి తీసేసి అవి పెట్టెలో పెట్టేస్తే ఒక 2 రోజులకి మగ్గిపోయేవి, అప్పుడు తినేవాళ్ళం. అవి ఇంకా బయట ఏం కొనుక్కోలేని సిచ్యువేషన్లో ఇవి ఎక్కువగా అక్కడ బీభత్సంగా ఉండేది అనమాట పెద్ద చెట్టుకి.
సో ఈ సపోటా పళ్ళు చూసినప్పుడల్లా అదే గుర్తొస్తుంది. మా ఫ్రెండ్స్ అందరం అయితే మేము అక్కడ నైట్కి నైట్ తీసేసి సపోటా పళ్ళు అన్నీ వేసేసి పెట్టెలో పడేసేవాళ్ళం. పెట్టి లాక్ వేసేస్తే అవి 2 రోజులకి బాగా పండిపోయేవి, తినేవాళ్ళం అనమాట. అంటే బయట ఏవి కొనుక్కోకుండా తినేవాళ్ళం. ఆ మెమొరీ అయితే బాగా గుర్తొస్తుంటుంది ఈ సపోటా పళ్ళు చూసినప్పుడల్లా. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి.
అండ్ నాకైతే వంశీ ఆటో వరకు అయితే దేబెట్టడానికి అయితే వచ్చాడనమాట. తన్ని కూడా ఫంక్షన్కి రమ్మన్నా, నేను ఎందుకులే నువ్వు వెళ్తున్నావు కదా వెళ్ళు అనేసుకుని అయితే పంపించాడు. ఫస్ట్ వాళ్ళు అయితే ఏం వెళ్తావులే మొన్నే వచ్చావు కదా అనేసుకుని అయితే అన్నాడు అనమాట. బట్ పంపించాడు. అండ్ ఆటో అయితే ఎక్కేసాను అనమాట. పాలకొండ దగ్గరలోకి అయితే వచ్చా. బట్ ఇలా ఆటో బస్సు ఎక్కేసి వెళ్ళడం అంటే చాలా చిరాగ్గా ఉంటుంది. ఎందుకంటే డైరెక్ట్గా వెళ్ళామా బండి మీద మళ్ళీ దిగామా అనేటట్టు అయితే నాకు ఇష్టం. ఇలా ఆగేసి మళ్ళీ దిగేసి అలా వెళ్ళడం అంటే నాకు చిరాకు అనమాట. బాగా అలవాటు అయిపోయింది. సో ఎప్పుడు కూడా ఆటో బస్సు అయితే ఎక్కువగా ప్రిఫర్ చేయను, బట్ తప్పకైతే చేస్తుంటాను. అండ్ ఎక్కడైతే మా సిస్టర్స్ మా వదిన అండ్ రెడీ అయిపోయాము. వెళ్ళే ముందర వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు అనమాట. బట్ వదినైతే సిర్లం నుండి వచ్చింది, నేనైతే సీతంపేట నుండి వచ్చా. ఇద్దరం కలిపి ఇక్కడికి వచ్చేసి ఇంకా రెడీ అయితే వెళ్ళామన్నమాట.
మళ్ళీ పడుతుందా?
వీడియో కూడా
వీడియోనా? ఇప్పుడు పెట్టు బాబాయ్.
వీరఘట్టంలో అయితే దిగేసాం. వీరఘట్టం కాంప్లెక్స్ నుండి ఇక్కడికి అయితే ఇంకొంచెం లోపలికైతే నడాలన్నమాట. నేను మా చెల్లి వాళ్ళ పాప అయితే నడుస్తున్నాం, వెనక్కి వదిన లావణ్య నడుస్తున్నారనమాట. ఏమా ఏట
నాయనా. ఏయ్, మీ చెల్లి డైలాగులు నాకు చెప్తుంది పద. ఇక్కడ ఎవరు లేరు కదా.
పదే ఎండలో నుంచండి.
కాకపోతే అంటే నేను తక్కువ కొనలేదు, 700దే కొన్నాను.
పాలదానాలు తీసుకుంటూ వచ్చారట. లాస్ట్ తీసుకుంటారు లేదు బిడ్డ నుంచి పట్టుకుని సంఖ్యలో పెట్టి వెళ్ళిపోయింది. వదిన
కాలేదా?
స్వాతి కొన్నాళ్ళు
స్వాతి.
నేను చెప్తాను.
ఓయ్
ఏటయ్యి ఒకసారి కూర్చోయి ఫోటో అంటే తీసిద్ది.
దా ఫోటో.
మేము వచ్చేసరికి 10:30 ఇలా అయిందనమాట. అప్పటికే అమ్మ వాళ్ళు అయితే అందరూ వచ్చేసారు. నేను, వదిన అండ్ లావణ్య వచ్చేసరికి లేట్ అయిందనమాట. అంటే అక్కడ రెడీ అయ్యి మళ్ళీ ఫేస్ వాష్ చేసుకుని బయలుదేరాము.
అందరు టిఫిన్ చేస్తారా అంటారు.
చేసాం.
అందరు
ఎవరు?
మహేష్ బాబు.
కింద నుండి వాడు ఫోటో వీడియో.
వద్దు.
అమ్మా
తీసాను.
ఇంకేంటి టిఫినా?
వద్దే.
ఇంటికి తేవలొద్దు అంటారు. నేను మిమ్మల్ని పిలిచి నేను తాగింది ఉంటుంది అక్కడ డ్రింక్ చూపిస్తే.
ఇదే మాకు ఇవ్వట్లేదు ఫ్రెండ్. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఈ విధంగా మెనూ అయితే పెట్టారనమాట. మనం బిర్యానీ లవర్స్ కదా, బిర్యానీ అయితే ఎక్కువ వేయించుకున్నా, బట్ ఏవి కూడా సరిగా తినలేదనమాట. ఫుడ్ అయితే సూపర్ ఉంది. వదినలు అండ్ సిస్టర్స్ అందరం కలిపి అయితే భోజనంకి అయితే వచ్చాం. తినేసిన తర్వాత మా అక్క వాళ్ళ ఇంటి లోపలికి అయితే వెళ్ళిపోయాము.
డ్రింక్ ఫ్రెండ్ ఫస్ట్ తినే వద్దన్నా తినే పెడుతున్నా. కాగానే చూశాను, తర్వాత మెసేజ్ చూశాను.
అసలే మీ అత్త చేసింది కూరగాయలు.
ఫోన్ వచ్చినాయా అని అడుగుతున్నదే నాకు తెలియకుండా మళ్ళీ ఈ రోజు ఎవరు వచ్చారేమో అనుకున్నా.
ముప్పోరగాయ కదా ఈ పోరగాయ.
నిన్న ఇవి రావడం చూసి మళ్ళీ వేరే వాళ్ళు వాళ్ళ అమ్మాయి అని చెప్పాను కదా,
అవేం తీపోరలే, అవేంటి వాళ్ళు తీపోరలు.
నువ్వు ఇచ్చిన కాయల్లోనే ఇంకా వదిలేశారు కూడా.
వాళ్ళకి ఫోన్ చేశాను. మళ్ళీ నర్సరీ వాళ్ళు ఉన్నారుగా ఇద్దరు.
ఏమి ఏమి పిల్లలు పట్టుకుని ఒక్కొక్కరు
ఎక్కడలే రోడ్డు వరకు దేబెట్టాలి మనకి, తెగడం కాదు బరువు.
తెగిపోద్దా ఏంటి? ఏమాయ్.
ఇంటికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. Bye friends.
Bye friends, మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం.
బొట్టేదా?
బాయ్ ఫ్రెండ్స్, వెళ్ళిపోతున్నాం. వీడియో చేస్తున్నావా? బాయ్ ఫ్రెండ్స్, మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. బాయ్, నేను ఎత్తుకోగలను.
వద్దు, ఏ వద్దే. అప్పుడు మేము స్కూల్ కోసం వచ్చేవాళ్ళం, ఇక్కడే బస్ కోసం వెయిట్ చేసేవాళ్ళం అనమాట. ఇప్పుడు అంతా మారిపోయింది, రోడ్డు డబల్ రోడ్డు అయ్యిందనమాట.
మనం ఇంటి నుండి వచ్చి 2 ప్లేట్లు
అండ్ పాలకొండలో దిగేసాక ఎవరి బ్యాగ్ వాళ్ళు అయితే తీసుకుని ఎటువైపు వాళ్ళు అటువైపు అయితే వచ్చేసామన్నమాట. నేనైతే సీతంపేట బస్సు ఎక్కేసా, వదినైతే రాజం బస్సు ఎక్కేసింది. అండ్ వంశీ నాకైతే సెంటర్కి వస్తాను బైక్ పట్టుకుని అయితే అన్నాడు అనమాట. బస్సు ఒక 10 మినిట్స్లో దిగుతాను అనగా వంశీకి అయితే ఫోన్ చేశాను. వంశీ అయితే బైక్ పట్టుకుని అయితే వచ్చాడనమాట. అండ్ అప్పుడు నేను ఇంటికి వచ్చేసాను. వంశీ అయితే మళ్ళీ షాప్కి అయితే వెళ్ళిపోయాడు. శ్రీమంతం అయితే అయ్యింది కదా, వాళ్ళైతే బూర్లు అండ్ పూతరేకులు కొన్ని రకాల స్వీట్స్ అయితే ఇచ్చారు. అందులో లడ్డు అండ్ మడత కాజు అయితే వంశీ ఫేవరెట్ అనమాట. అండ్ మష్రూమ్ కర్రీ, కొంచెం బిర్యానీ అండ్ పాయసం కూడా ఇచ్చారు. అవన్నీ కూడా ఇంకా దేని దాంట్లో ఇంకా వేస్తాను అనమాట. అంటే లేదంటే కవర్లో ఉంటే పాడైపోతాయి కదా, సో అందుకోసమని. అండ్ బేషన్ అయితే పెద్దది ఒకటి ఇచ్చారు. సారీ అవన్నీ అయితే ఇచ్చారనమాట. బూర్లు ఈ బేషన్ అయితే పంచారు. పాయసం ఒక కప్పులోకి తీయాలి, కూర అయితే కప్పులో వేసాను అనమాట. నా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేస్తారనమాట. మడత పెట్టేసి ఇక్కడ మా అత్తయ్య అయితే పెట్టేశారు. ఊరు నుండి అయితే వచ్చేసా ఇప్పుడే. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అవుతుంది. అవన్నీ సర్దాను కదా, సర్దేసి ఇంకా పెట్టేసాను. అంటే స్మెల్ వచ్చేస్తాయని తీసాను అనమాట, గిన్నెల్లో వేస్తాను. ఇప్పుడైతే డ్రెస్ అయితే చేంజ్ చేసేస్తా. దోశలు రుబ్బు అనుకుంటా ఇందులో వేశారు. ఈరోజు సాటర్డే కదా, సో టిఫిన్ మాది. పాలు అయితే పొయ్యి మీద పెట్టాం.
ఎక్కువ వేయాలి ఉప్పు.
మరీ ఎక్కువ
ఉప్పు ఎక్కువ వేయాలా?
దోశలు రుబ్బు ఫ్రెండ్స్. కలుపు
ఉప్పు కొంచెం వేయాల్సి.
ఫ్రెండ్స్.
నువ్వు మాట్లాడుతున్నావు, ఎలా మాట్లాడుతున్నావు? అది కరెక్ట్ చెప్తాను కదా, వేస్ట్ కదా మాట మీద అది అన్నీ అనుకూలం చూసుకోవాలా.
కాలిపోయింది ఫ్రెండ్స్.
క్యాప్ వేయలేదు వంశీ, జుట్టు తల అయిపోయింది.
అదే మిస్సింగ్ కాల్ ఉంది.
వాటర్
చక్కగా అయిపోయింది అన్నమాట.
అవును వంశీ, ఈసారి మా దోశ సక్సెస్. దోశలు పని ఉంది కదా మంది, అది బయటికి తీస్తే.
వద్దులే.
నేను పంపేస్తాను నాకు తెలుసు.
నీకు ఎన్నిసార్లు తగిలినా నీకు బుద్ధి రాదు. తెలియట్లేదు నీకు.
చూడు కాలిపోయిందని తర్వాత అడిగాము వంశీ నీకు అసలు. చూడండి కాలిపోయింది, ఇదిగో తెల్ల తొక్కలు.
ఎప్పుడు ఎప్పుడు
ఒకటి గింజలు గింజలు
నువ్వు చూసుకోవాలి అసలు.
చూడండి ఫ్రెండ్స్, చూసుకోవాలంటే కానీ. శనగపిండి చట్నీ. వంశీ బిర్యానీ తింటా కదా వంశీ?
ఎన్ని రోజులు నీకు
దోశలు వేసాను ఫ్రెండ్స్.
మైండ్ లేనట్టుంది నీకు. ఎన్న ఉంది ఎన్నిసార్లు తంతావా?
ఫస్ట్ చిన్న వంశీ,
వందసార్లు తంతావా?
ఫస్ట్ చిన్నవి. 8 దోశలు అయితే వేసాను నేను. అండ్ నైట్కి అయితే దోశలు తినేసి ఇంకా పడుకున్నాం. అండ్ మీకు వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.